శ్రీమన్మహాగణాధిపతయే నమః. గురుభ్యో నమః. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. దీపారాధన కృత్వా దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వమోపహ దీపేన సర్వసాధ్యేన ప్రాతదీపం నమోస్తుతే.
గురు పౌర్ణిమ నాడు పూజా విధానం, వాటి యొక్క విశిష్టత శ్రీ ప్రకాష్ శర్మ గారు న్యూస్ ఎయిటీన్ లోకల్కు వివరించారు.
ఎట్లా చేయాలంటే ఒక గ్లాసు ఒక రాగి చెంబులో నీళ్లు పెట్టుకొని వేసేసి వాటికి పసుపు కుంకుమ పెట్టి, పసుపు ఒక రవ్వ నీళ్ళలో వేసి అక్షంతలు వేసి కుంకుమ మాత్రం వేయకుండా పూలు పెట్టి గంగే చేయమనే చైవ గోదావరి సరస్వతి చేయి మూసుకునే చెంబు మీద అటు ఎవరైనా చేసేవాళ్ళు ముఖ్యమైన అక్కడ ఉండి గంగే చేయమనే చేయ గోదావరి సరస్వతి నర్మదాసింధ గౌరవ జలేశ్వరులు కావేరి తుంగభద్రా కృష్ణవేణి గౌతమి భాగీరథి పంచగంగా ప్రకీర్తితం. కాబట్టి అటువంటి గంగా తీర్థము దాంట్లో పూలు వేసినది, ఆ పూలతోనే అక్కడ పెట్టిన పూజా ద్రవ్యాల మీద ప్రోక్షణ చేసి టెంకాయలు పండ్లు తాంబూలు అన్నీ ఉంటాయి. అవి దే అయిన తర్వాత దేవుడికి పువ్వుతోనే ప్రోక్షణ చేయాలి స్వాములకు, అక్కడ ఉండే స్వాములు. మళ్ళీ అటు పిమ్మట అక్కడ ఉండేవాళ్ళు ఒక చుక్క నీళ్లు తల మీద చల్లుకునేసేసి ఆ విధంగా అందరూ కూడా పూజలు చేయాలి. ధ్యాయామి గో గురుపర్ణంగా గురుదేవతాభ్యో నమః. ధ్యాయామి బ్రహ్మ విష్ణువాత్మక స్వబోధ వ్యాస మహర్షి గురుదేవతా ప్రీత్యర్థం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పాదయోపాద్యం పాద్యం సమర్పయామి. చుక్క నీళ్ళు అక్కడ తమలపాకులో కాళ్ళ దగ్గర వేసి పాదయోపాద్యం హస్తయో అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి. చుక్క నీళ్ళు మళ్ళా అక్కడ విడిచిపెట్టేసి పంచామృతం ఏదైనా ఉంటే కూడా ప్రోక్షణ చేయొచ్చు. క్షీర పెరుగు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, ఐదు రకాల పండ్లు అన్నీ పంచామృతం తయారు చేసి ఉంటారు కదా. ఆ పంచామృతం పువ్వుతో ప్రోక్షణ చేసేసుకొని క్షీరణాస్తపయామి, దధ్నాస్తపయామి, ఆజ్యనాస్తపయామి, మధునాస్తపయామి, శర్కరయాస్తపయామి, ఫలోదకిస్తాం. టెంకాయ కొట్టి ఆ తీర్థం కూడా పువ్వుతో చల్లాలి. మన చేత్తో ఎప్పటికీ ముట్టుకోకుండా చేయాలి.
ఫలోదక స్థానం, శుద్ధోదక స్థానం, వస్త్రం వస్త్రార్థం పుష్ప, ఆభరణార్థం పుష్పాన్ని దివ్య పనుల గంధాలు సమర్పయామి. ఆ చూడ ఆభరణము లేకపోతే పూలన్నీ గంధము పూలే, గంధంతో ఒక రవ్వ గంధం తీసుకోండి. ఆ గంధము అలా గంధాన్ని ధారయామి. అలంకరణార్థం అక్షతాన్ని అక్షతలు హరిద్రాచూర్ణ కుంకుమ పసుపు కుంకుమ ఒక రవ్వ వేసేది. అలంక పుష్పాన్ని పూజ చేయాలి. ఓం అనుకోని పూజ చేయండి. కేశవాయ మహానారాయణ మహామాధవాయ మహా గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః వెంకటేశాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః శ్రీకృష్ణాయ నమః. ఊదిగడ్డీలు తిప్పేది వనస్పతి నానాగంధ సంమితం ఆగ్రేయం సర్వదేవానం ధూపోయం ప్రదేశ్యదాం ధూపమాఘ్రాపయమి. పూలు కేశవనాలు చెప్పినప్పుడే బాపు పూలు దండిగా వెళ్ళ ధూపమాగ్ర ఊదిగడ్డలు తిప్పి దీపం ఊదిగడ్డలు తిప్పి మళ్ళీ తిప్పల్ల. అది అయిన తర్వాత ఒక కర్పూరం బిళ్ళ తట్లో పెట్టుకొని తిప్పేసి ఆ కర్పూరం కూడా కింద పడేసేసి దీపం దర్శయామి. అప్పుడు పండ్లు అన్నీ టెంకాయ కొట్టి అన్ని పండ్లు గిండ్లు అన్నీ కూడా అందరివి అక్కడ పెట్టి ఇచ్చేసేసి వాటికి నీళ్లతో ఆ కలిసి నీళ్లతో ఉన్నాయి కదా దాంతోనే ప్రోక్షణ చేసేసి శ్రీ గురు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ బ్రహ్మ విష్ణు శివాత్మయన వ్యాస మహర్షి దేవతాభ్యో నమః సమస్త దేవతాభ్యో నమః. ఏది పండ్లు ఉంటే నారికేళ నైవేద్యం సమర్పయామి. అరటి పండ్లు కదిలీ పళ్ళ నైవేద్యం సమర్పయామి. పరింగకాయలు బహుబీజ బల నైవేద్యం సమర్పయామి. జామకాయలు బహుబీజ బల నైవేద్యం సమర్పయామి. మామిడి పండ్లు ఉంటే చూద బల నైవేద్యం సమర్పయామి. మధ్యాహ్నం ఐదు వందలు నీళ్లు ఇడిచిపెట్టేస్తే పూలతో శుద్ధ ఆచమనం మధ్య మధ్య ఆయన నీళ్లు తాగుతారు. మధ్యలో మనమైన నీళ్లు తాగుతాము కదా భోజనం చేస్తే అట్లా మధ్య మధ్య బాగానే ఉత్తరా పశుమస్త ప్రక్షాళన శుద్ధ ఆచమనం చేతులు కడుక్కోండి స్వామి, కాళ్ళు కడుక్కోండి, మనమైన కాళ్ళు ఆచమనం శుద్ధోదకస్త మంగళార్తి మంగళం కోసలేంద్రాయ మహనీ గుణాత్మనే చక్రవర్తి ధనుజ సార్వభౌమాంగళం కళ్యాణాత్మక అత్రాయ కాందాత్ ప్రధాన శ్రీమద్ శ్రీనివాసాయ మంగళం శ్రీమద్ రమారమణ గోవింద ఓ.